Hi friends, చాలా మంది కూడా బయటికి ఎన్నో విధాల పనులతోటి బయటికి వెళ్ళి వస్తుంటారు. వచ్చిన తర్వాత మనం చేసే ఫస్ట్ పని ఏంటంటే శానిటైజేషన్. సో శానిటైజేషన్ సో మనం శానిటైజ్ చేసుకుంటాము. సో ఆఫ్టర్ that sanitise తర్వాత మనం ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మన పరిస్థితి ఏంటి, ఏమేం చేయాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మనకు ప్రతి ఒక్క ఐటమ్ బయట నుంచి వస్తూ ఉంటాం. ఎలా మనకు ఎలా అటాక్ అయ్యేది కరోనా అనేది మనకు ఐడియా ఉండదు. కళ్ళద్దాల ద్వారా కానివ్వండి, మనం రాసే పెన్ను ద్వారా కానివ్వండి, లేదంటే డబ్బుల ద్వారా కానివ్వండి, వ్యాలెట్ కానివ్వండి, సెల్ ఫోన్స్ ద్వారా కానివ్వండి, ఎందుకంటే బైక్ ముట్టుకోవడం వల్ల కానివ్వండి, అనేక రకాలైనటువంటి బైక్ ముట్టుకుంటాం, స్పెట్స్ పెట్టుకుంటాం, తర్వాత పెన్ను ముట్టుకుంటాం, డబ్బులు తీస్తాం, ఇవన్నీ కూడా ఎలా మరి? సో దీని అన్నిటికీ కూడా మనం ఇప్పుడు ఒక సొల్యూషన్ చూపిస్తాము. బయట నుంచి వచ్చిన వెంటనే మనం ఏం చేయాలి? సో చిన్న కొంచెం ఎక్స్పెన్సివ్, కొంచెం చిన్న డబ్బులు అంటే కొంత ఖర్చు పెట్టుకొని కనుక ఒక ఎక్విప్మెంట్ మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. ఆ ఎక్విప్మెంట్ ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, అది మనల్ని ఎలా కాపాడుతుందని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ ఏంటి, దాన్ని ఎలా వాడాలి, మనం వచ్చిన ప్రతి వస్తువుని ఎలా శానిటైజ్. సో మనం కూరగాయలు తీసుకొస్తాం, ఎగ్స్ తీసుకొస్తాం, పాలు తీసుకొస్తాము, ప్రతి దాన్ని ముట్టుకుంటాము, శానిటైజ్ చేసుకుంటాము, లేదంటే బై మిస్టేక్లో కళ్ళద్దాలు, పెన్ను ఏదో ఒకటి ముట్టుకుంటూ ఉంటాం. దేని నుంచి దేనికి వస్తుందా అని టెన్షన్, బట్టలకు వస్తుందా, కూరగాయల నుంచి వస్తుందా, ఏ విధంగా వస్తుందో చాలా మంది టెన్షన్ పడుతుంటారు. చూడండి, ఇప్పుడు మీకు ఆ మిషన్ చూపిస్తాను. చూడండి, ఇది machine U V and ozone disinfection machine అని మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. మీరు కనుక యూవీ మిషన్ అని కొట్టేసినప్పుడు ఇక్కడ చూడండి, ఈ స్పెల్లింగ్ ఉంది కదా, ఇది కొట్టినా కూడా మీకు నెంబర్ ఆఫ్ మెషిన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా తక్కువ రేట్లో కూడా, అంటే ఇది వచ్చేసి four thousand five hundred rupees. మనకు తక్కువలో తక్కువ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ నుంచి కూడా బ్యాగ్స్ మోడల్లో కూడా వస్తాయి. చూడండి, ఒకసారి దీన్ని ఓపెన్ చేస్తున్నాను. సో ఇది అల్ట్రా వైలెట్ రేస్ని ప్రొడ్యూస్ చేసేటువంటి బల్బు. ఓకే, సో మనం చేయవలసిందల్లా ఏంటంటే, నేను తీసుకొని వచ్చినటువంటి శానిటైజ్ హ్యాండ్స్ శానిటైజ్ చేసుకున్న వెంటనే స్పెట్స్ కానివ్వండి, మాస్క్ కానివ్వండి, పెన్ను, అదేవిధంగా మొబైల్స్, వ్యాలెట్, మనీ కానివ్వండి. సో ఇవన్నీ కూడా మీ దగ్గర ఏది ఉంటే అది, మీ చేతిలో ఏది ఉంటే అది, కూరగాయలు తీసుకొస్తే కూరగాయలు ఏదైనా సరే క్లోజ్ చేసి చూడండి, ఇక్కడ ఫ్రంట్లో ఆన్ బటన్ ఉంది చూసారా, ఈ ఆన్ బటన్ని ప్రెస్ చేయండి just. So twenty minutes time తీసుకుంటుంది. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత మనకు ఫినిష్ అని వస్తుంది. అప్పుడు మనం ఈ తీసుకొని వాడుకున్నట్లయితే దీనికి ఎలాంటి కరోనా కానివ్వండి, వైరస్ కానివ్వండి, ఏదున్నా సరే పూర్తిగా కూడా మొత్తం అంతా కూడా అందులోనే చనిపోవడం జరుగుతుంది. తర్వాత మనం హ్యాపీగా తీసుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా మనకు బయట నుంచి వైరస్ అనేది లోపలికి రాకుండా మనం దీన్ని సేవ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము బయట నుంచి కరోనాని ఇంట్లోకి తీసుకురాకుండా మనని, మన ఫ్యామిలీని, పిల్లల్ని అందరినీ కూడా కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఒక కరోనా వైరస్ రావడం వల్ల ఎంతో మంది చనిపోవడమే కాకుండా ఎన్నో లక్షల రూపాయలు, ఎన్నో వేల రూపాయలు కూడా మనం ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. అంతేకాకుండా ముందుగా ఫియర్, భయం, ఒక ఫోబియా, ఏమవుతుందో, ఎలా వస్తుందో, ఏంటి అని ఒక ఫోబియా. సో వీటన్నిటికీ చెక్ పెడుతూ ఈ యొక్క చిన్న మిషన్ కనుక మీరు తీసుకొచ్చుకొని తక్కువ రేట్లో కూడా లభిస్తున్నాయి ఇవి, పదిహేను వందల రూపాయలు కూడా. ఇది కంపల్సరీ మీరు మెయింటైన్ చేయండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆక్సిమీటర్ అండ్ ఇవి రెండు కనుక మనం మెయింటైన్ చేస్తే ఈ కరోనా ఉన్న రోజులు మనం హ్యాపీగా ఎలాంటి టెన్షన్ లేకుండా, ఎలాంటి వృధా డబ్బులు డబ్బులు వృధా చేయకుండా హ్యాపీగా ఉండొచ్చు. సో ఎందుకనంటే ఇవి ప్రస్తుతానికి అందరికీ అందుబాటులో ఉండాలి కంపల్సరీ. ఆ వైరస్ ఎప్పుడు పోతుందో తెలియదు, ఎన్ని రోజుల్లో పోతుందో కూడా తెలియదు. కాబట్టి మనము మన పిల్లల్ని కాపాడుకోవాలి, మన పెద్దల్ని, వృద్ధుల్ని అందరినీ కాపాడుకోవాలి మన ద్వారా. ఎందుకంటే ఇంట్లో ఒక్కరు బయటకు వెళ్తూ ఉంటారు, మన ద్వారా లోపలికే ఈ వైరస్ రావడం జరుగుతుంది. కాబట్టి మనం రాకుండా, అంతేకాకుండా ఈ వస్తువుని శానిటైజ్ చేసిన వెంటనే మనం కూడా బయట నుంచి వచ్చిన వెంటనే బట్టలు కూడా అన్ని కూడా వాష్ చేయడం, స్నానం చేయడం, వేడి నీళ్ళతో స్నానం చేయడం చాలా మంచిది. అంతేకాకుండా బయట నుంచి వచ్చిన వెంటనే కొద్దిగా హాట్ వాటర్ తాగండి, అది ఇంకా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి తప్పకుండా. అందరూ ఈ కొనే విధంగా, అంటే మంచి అందరికీ కూడా మంచి హెల్త్, కరోనా అనేది ఇంట్లోకి రాకుండా అందరికీ హెల్ప్ అయ్యే విధంగా ఈ లింక్ను కూడా, ఈ వీడియోని కూడా షేర్ చేయండి. So thank you, thank you very much.